ఒక్క ఎమ్మెల్యేను కూడా వదులుకోం, అందర్నీ గెలిపించుకుంటాం. ఎమ్మెల్యేలతో భేటీలో jagan భరోసా కల్పించారు. కానీ ఎమ్మెల్యేలంతా క్రియాశీలకంగా ఉండాలి, సోషల్ మీడియాను బాగా ఉపయోగించుకోవాలన్నారు ముఖ్యమంత్రి. ఎమ్మెల్యేలతో భేటీలో cm jagan ఈ వ్యాఖ్యలు చేశారు. గడప గడపకు త్వరగా పూర్తి చేయాలని, నెలకు ఇరవై ఐదు రోజులు సచివాలయాల్లో తిరగాలని, సెప్టెంబర్ నుంచి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని ఎమ్మెల్యేలతో భేటీలో cm jagan మాట్లాడారు. ఏ ఒక్క ఎమ్మెల్యేలను పోగొట్టుకోను, అందరితో పని చేయించి గెలిపించుకునేందుకే ప్రయత్నాలు చేస్తానని, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామంటూ ఎమ్మెల్యేలతో భేటీలో cm jagan అన్నారు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచామని టీడీపీ గొప్పలకు పోతోంది. ఎమ్మెల్యేలతో భేటీలో ఎమ్మెల్సీ ఫలితాలపై సీఎం స్పష్టతనిచ్చారు. ఇరవై ఒక్క స్థానాల్లో పదిహేడు స్థానాలు గెలిచింది ycp. ఉన్నది లేనట్లుగా మారీచీలు ప్రచారం చేసుకుంటున్నారంటూ ఒక ఎమ్మెల్సీ స్థానం అంటే ముప్పై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది నియోజకవర్గాల పరిధి. ఎనభై లక్షల ఓట్లలో కేవలం రెండున్నర లక్షల మంది మాత్రమే పట్టభద్రులు. పట్టభద్రుల ఓటర్లలో రకరకాల యూనియన్లున్నాయి. ఎనభై ఏడు శాతం మనతోనే ఉన్నారు. కేవలం ఇరవై శాతం మంది మాత్రమే డీబీటీలో ఉన్న వచ్చే ఎన్నికలకు ఇది ఏ మాత్రం శాంపిల్ కాదు అన్నారు ముఖ్యమంత్రి. ఎమ్మెల్యేలతో భేటీలో ఎమ్మెల్సీ ఫలితాలపై సీఎం ఈ విధంగా స్పష్టతనిచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచామని టీడీపీ గొప్పలకి పోతోందన్నారు ముఖ్యమంత్రి jagan. ఎమ్మెల్యేలతో భేటీలో ఎమ్మెల్సీ ఫలితాలపై సీఎం చర్చించినట్లు తెలుస్తోంది. ఇరవై ఒక్క స్థానాల్లో పదిహేడు స్థానాలు గెలిచింది ycp. అయితే ఉన్నది లేనట్లుగా మారీచీలు మాత్రం ప్రచారం చేసుకుంటున్నారంటూ ఒక ఎమ్మెల్సీ స్థానం అంటే ముప్పై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది నియోజకవర్గాల పరిధి. అయితే ఎనభై లక్షల ఓట్లలో కేవలం రెండున్నర లక్షల మంది మాత్రమే పట్టభద్రులున్నారు. ఆ పట్టభద్రుల ఓటర్లలో రకరకాల యూనియన్లున్నాయి. అందులో ఎనభై ఏడు శాతం మనతోనే ఉన్నారు. కేవలం ఇరవై శాతం మంది మాత్రమే డీబీటీలో ఉన్నారు అంటూ వచ్చే ఎన్నికలకి ఇది ఏ మాత్రం శాంపిల్ కాదు అంటూ ఎమ్మెల్యేలతో భేటీలో ఎమ్మెల్సీ ఫలితాలపై సీఎం ఒక స్పష్టతనిచ్చారు.